హలో ఎవరివన్, నేను మీ Nirmala ని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు విరజాజి పూల చెట్టు గురించి చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫాతిమాపురంలో మా ఇంటి పక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది ఇది విరజాజి, మా కంచెలోనే ఉంది. గుమ్మగుమ్మలాడే విరజాజుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం చూడండి. దీని శాస్త్రీయ నామం జాస్మినం ఆరిక్యులాటం. ఎంత బాగుందో చూసారా, తెలుగు పేరులా ఉంది ఇది శాస్త్రీయ నామం. దీనిని మలబార్ జాస్మిన్ లేదా అడవి జాస్మిన్ అని కూడా పిలుస్తారు. ఇది ఓలేసి కుటుంబానికి చెందిన సువాసన గల పుష్పించే పొద లేదా తీగ. పొదలా వ్యాపించింది, తీగలాగా పైకి కూడా పాకుతుంది చూడండి, పైకి కూడా ఎగబాగుతుంది. జాస్మినం ఆర్కిలేటం శాస్త్రీయనామం. విరజాజి, మలబార్ మల్లె, అడవి మల్లె అని వివిధ పేర్లతో దీన్ని పిలుస్తారు. చాలా సువాసన గల పూలు అన్నమాట ఇవి. రాత్రిపూట చాలా సువాసనగా ఉంటుంది. ఇవిగో పూలు చూసారా ఎంత బాగున్నాయో, మంచి సువాసన వస్తున్నాయి, చాలా బాగున్నాయి పూలు. ఈ భారతదేశం, నేపాల్, శ్రీలంక, భూటాన్ మరియు అండమాన్ దీవుల్లో ఉంటుంది. చాలా చోట్ల ఇంకా ఉండవచ్చు. అలంకారం కోసం కూడా దీన్ని మనం పెంచుకోవచ్చు. దేవాలయాలు మరియు పండుగల్లో దండలు కట్టి దీన్ని అలంకరణకు ఉపయోగిస్తారు. సెంటు కూడా తయారు చేయవచ్చు ఈ పూల ద్వారా, సెంట్లు తయారు చేయవచ్చు. పూల నుండి తీసిన ముఖ్యమైన నూనెలను పరిమళ ద్రవ్యాల్లో కూడా ఉపయోగిస్తారు. సాంప్రదాయ వైద్యంలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఆకర్షణ పత్రాలు చాలా అందంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇండోనేషియా సంస్కృతిలో మల్లె జీవితం, అందం మరియు పడిపోయిన విరులతో సహా వివిధ విషయాలను సూచిస్తుంది. ఆకులు ఇలా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి ఈ పూలు విరజాజులు. చాలా పెద్ద చెట్టు అయిపోయింది, పొదలా వ్యాపించేసింది. మనం అలంకరణ కోసం ఇంటి దగ్గర తోటల్లో కూడా వీటిని పెంచుకోవచ్చు. ప్రతిరోజు కూడా మనం పూసినప్పుడు వీటిని పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మామిడికాయ మరలా తిని మరొక మామిడికాయతో మీ ముందంటాను. చూసారా పూలు ఎంత బాగున్నాయో, మొగ్గలు ఎంత బాగున్నాయో. Please subscribe my channel.